ఇయర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ సన్ ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టూరిజం అండ్ మేనేజ్మెంట్ వెతికి వెతికి భలే సంబంధం తెచ్చారులేండి ఓహో నా బంద నాకు మట్టుకు ఏం తెలుసు ఏదో రావు బహదూర్ అంటే ఏమో అనుకున్నాను ఇలా ఇంత బలాదూర్గా ఉంటుందని నా బంద నేను మట్టు కలగన్నానా ఏమిటి మాస్టరు మాస్టరు ఎవరు నేలండి మాస్టరు రావుణ్ణి రావునండి హరి నీ బంధు నువ్వు రావుడు ఎంత వాడవయ్యావు బాబు ఏదో ఉన్నాను మాస్టర్ ఇట్టా మా అమ్మ చచ్చిపోయింది మీకు తెలుసుగా అవును నేను అక్కడే ఉన్నానుగా పాపం నీకోసం కలవరించిందిరా మరి మా లక్ష్యం ఎక్కడుందండి మీరే ఎక్కడో చేర్పించారంటగా నీ బంధు నీకు తెలీదు బెజవాడలో నవభారత అనాథ శరణాలయం లేదు అందులో ఉంది అక్కడికి వెళ్ళానండి మరి లేదన్నారే నీ వంద నీ అవతారం నీ ఆటకాయతనం చూస్తే నీకెవడైనా సరైన సమాధానం చెబుతాడు మళ్ళీ వెళ్ళి కనుకుంటానండి జాగ్రత్త కొంచెం మర్యాదగా ప్రవర్తించు లేకపోతే దానికి అక్కడ ఉన్న పరపతి కూడా చెడుతుంది పర్వాలేదులండి వెళ్ళేస్తాను మాస్టర్ మంచిది వెళ్ళిదా నా శిష్యుడు చిన్నప్పుడు నాదగిరి చదువుకున్నాడు మంచివాడే కానీ కాస్త అతి తెలివి చేత అప్పుడప్పుడు చిక్కుల్లో పడుతుంటాడు ఓహో ఎవరు నమస్కారం నేను ఇక్కడ మేనేజర్ నండి నా పేరు సీతారామయ్య ఓహో దయచేయం కూర్చోండి మా లక్ష్మిని పిలిపించండి లక్ష్మ తమరు నేను ఆవిడ అన్నగారు నండి పిలిపించండి ఏమిటా ఎలా చూస్తావు పిలిపించమంటే అబ్బే ఏమి లేదు క్షమించాలి ఆవిడకు ఒక అన్నగారు ఉన్నట్టు ఎప్పుడు చెప్పలేదే ఓహో అదే నేను చచ్చిపోయాను అండి చచ్చిపోయా అని అనుకున్నారు మా వాళ్ళు నేను చిన్నప్పుడే సిపాయిల్ చేరాలి జపాన్ వాళ్ళు నన్ను యుద్ధ ఖైదీగా పట్టుకుని కోహిమా జైల్లో పెట్టారు నా దగ్గర నుంచి కబురు ఏమీ తెలియక మా వాళ్ళంతా నేను అనుకున్నారు అందుకే మా లక్ష్యం అలా అయితే మీరు బ్రతికున్నట్టు పాపం మీ అమ్మాయికి తెలియదు తెలియదన్నమాట అబ్బే తెలియదండి అందుకే చూడాలని చాలా ఆదృతపడి వచ్చారు పిలిపించాలి పిలిపిస్తా ఒరే నారాయణ మీ అన్నయ్య గారు వచ్చారని చెప్పి లక్ష్మిని అర్జెంటుగా పెంచుకురా ఆ అన్నట్టు అడగడం మర్చిపోయాను తమ నామధేయం రాంబాబు డి రాంబాబు డికేడబ్ల్యూ అంటే అంటే అది ఒక మిలిటరీ డిగ్రీలండి యుద్ధంలో గొప్ప శౌర్య సాహసాలు చూపించిన వాళ్ళకే ఇస్తారు అయితే తమకేమైనా పిల్లలా పిల్లలు అసలు పెళ్ళి కాంతే తీరికేది యుద్ధం అయిపోగానే జపాన్లో ఒక పెద్ద బిజినెస్లో భాగస్థుడిగా చేరి ఎగుమతి దిగుమతి వ్యాపారంలో ఒక్క ఏడాదిలో పది లక్షల రూపాయలు సంపాదించాను జపాన్లోనే ఒక పెద్ద కోటీశ్వరుడు తన కూతురు చేసుకోమని చాలా బలవంతం చేశాడు కానీ నాకే ఇష్టం లేకపోయింది నేను భారతీయుణ్ణి ఎప్పటికైనా మన భారతదేశం వెళ్ళి ఒక భారత యుతినే పెళ్ళాడాలని ఆహా ఏమి దేశభక్తి ఎంత జాతీయభిమానం అదీ కాక కలిగిన ఇంటి పిల్లలు చేసుకోవడం నాకు ఏమాత్రం ఇష్టం లేదండి లేనివాడు ఉన్నవాడికే పెట్టి ఉన్నవాడు ఉన్నవాడికే పెట్టడంలో అర్థం లేదు అంటాను అందుకని ఎక్కడైనా విద్యావతి గుణవతి సౌందర్యవతి అయిన ఒక పేద పిల్లలు చేసుకోవాలి కానీ ఆ రోజు కలిసి రావాలి మా అమ్మాయి పెద్దమ్మాయి దీని తర్వాత ఇంకా ఆరుగురున్నారు అదృష్టవంతులు ఏం అదృష్టం లేండి పేదవాణ్ణి తర్వాత లేక దీన్ని ఇంకా ఒక ఇంటి దాన్ని చేయలేకపోయా అవును పాపం పెళ్ళంటే సామాన్యమా అది లక్ష్మి అమ్మయ్య అమ్మయ్య లక్ష్మి ఏ నడుకొట్టాలియా శంతపటదనమైనా అమ్మా నిని కుట్టే బట్ట లక్ష్మి ఈ నాటికి నీ కష్టాల గట్టెక్కిని యమ్మా మీ అన్నగారే స్వయంగా వచ్చారు నిన్ను తీసుకుపోవటానికి ఇక లోటు ఉండదు కాలేజీలో చేరాలని ఈ కోరిక కూడా నెరవేరుతుంది వెళ్ళు త్వరగా సామాన్లు సర్దుకో ఇప్పుడు కాదు రండి నేను ఊరికి అమ్మాయిని చూద్దామని వచ్చాను నాకు ఇంకా ఒక ఊరంటూ స్థిరం లేదు చూడండి వ్యాపారం అలాంటిది ఇవాళ ఇక్కడ రేపు బాంబే ఎల్లుండి రంగును ఆ తర్వాత టోక్యోహో ఇదిగో ఇక మీదట కానీ మద్రాసులో ఒక బంగ్లా బ్యారెన్స్ చేస్తున్నాను అది కూడా కొంత టైం పడుతుంది రండి అందాక అమ్మాయిని ఇక్కడే ఉంచండి ఓ అలాగే ఉంది అన్నయ్య మళ్ళీ ఎప్పుడు వస్తావు నేను కాలేజీలో చేరాలి రేపు కాలేజీ చేరుస్తారు తెరిస్తే చేరు దానికి నేను ఉండాలా ఉన్నారుగా చేరుస్తారులే అమ్మాయి అనేది అది కాదు జీతం అది ముందుగానే కట్టాలి కదండి ఓహో పంపిస్తాను ఎప్పుడు పదిహేనో తేదీకి కావాలా ఎందుకు పద్నాలుగో తేదీకే పంపిస్తాను ఎంత కావాలి రెండు వందలు జీతం వేరాలి అనుకోండి పైన ఒక వంద బట్టలు గది మూడు వందలు పంపండి ఓ అలాగే పంపిస్తాను మరి నేను వస్తాను రైలు టైం అయింది వస్తానమ్మా వస్తానండి వస్తానండి దయ అలాగే వాడెవడో ముక్కు ముఖం తెలియకుండా ఐదు రూపాయలు పంపించావు ఇప్పుడు నోటు మారలేదేమో వచ్చినట్టే రాస్కల్ పొద్దున పోయి ఇప్పుడు ఊరంతా గగ్గోలుగా ఉంటే మీకు తెలియనే పొద్దున్న నేను బజార్ వెళ్తుంటే మెయిన్ రోడ్ మీద ఒక పెద్ద కారు మంచి స్పీడ్ లో వచ్చి ఒక గర్భిణీస్ ట్రక్ మరి కొట్టేసింది కొట్టేసరికి ఆవిడ పోయి వంద గజాల దూరంలో అటుబడిపోయింది పసిబిడ్డ వచ్చి మురుక్కాల పక్కన ఇటుపడిపోయింది పసిబిడ్డ ఎవరు ఏంటి కాకం చేస్తుంది ఎప్పుడో రావాల్సిన కాన్పు ఆ షాక్ కి అప్పుడే వచ్చేసింది అనమాట అంతే అదంతే ఆ తీరా పోయి చూద్దాను కదా ఎవరో కాదు మా ఊరు వెంకయ్య గారి సుబ్బయ్యపెళ్ళం సోరమ్మండి చుట్టాలుంటే చూడటానికి వచ్చిందంట పాపం ఒక చెయ్యి పూర్తిగా తెగిపోయింది కొనవరితో నా కేసు చూసి రావుడు అన్నదండి అట్లా కడుపు నిజంగా తరుక్కుపోయింది అమ్మగారు నిజంగా మన రాముడే గంగ గౌలాంటి వాడే అప్పుడు మీరు ఇచ్చిన డబ్బులు ఉన్నాయిగా అవి పెట్టి జట్కా బండి పిలిపించి హాస్పిటల్ కి ఏమిటి మన డబ్బులే ఖర్చు పెడిసావు పోలేవయ్యా పాపం తల్లి పిల్ల బతికారు అంటే చాలు నువ్వు పదాలు ఎవరికి అదే పనిగా చూస్తున్నావు దిష్టి తెగలేను ఎందుకంటే అమ్మగారు ఏ పిల్ల దగ్గర ఉంటారు కూరలో అంతా సరుకుందరు చూ చూడు నాకు ఎంత చక్కగా ఉన్నాయో డబ్బులు తర్వాత ఇస్తాను పోవేసీత చాలా బరువుగా ఉంది అరే ఇవ్వ కింద పడేస్తారమ్మా మరి మాపటికి మా ఇంటికన్నా ఏంటి సంగతి పండగలుగా బులోడా తెలియగడుగుతాను మంది ఏవారణ పొలమా మనంతా ఒకటే కులంలే పూడి కులం అది సరేలే సీత ఒక మాట అడుగుతా చెప్పు ఇప్పుడు మనకి మూడు వందల రూపాయలు కావాలనుకో ఎందుకు అబ్బా ఎందుకో ఒక కావాలి అనుకో ఏం చేస్తావు చెప్పు అమ్మ బాబోయ్ పదా ఇరవయ్యా ముప్పయ్యా మూడు వందలే మనల్ని అందరినీ పొదవ పెట్టినారా ఎక్కడి నుంచి వస్తాయి అదే మరి చెప్పుకో చూద్దాం ఏమనబ్బా ఏం లాభం లేదు మరి ఎట్లాగబ్బా మాటిచ్చానే ఎవరికి పురోహితుడికి అంతేదే ఓ పైకమా దానికే పద్నాలుగో తేదీకే పంపిస్తాను ఇరవయ్యా నువ్వు ఒక ఆపదలో ఉన్నావు నీ వల్ల మీ వాళ్లకు ఇబ్బంది కలిగే ప్రమాదం ఉంది కానీ నీ తెలివితేటలు ఉపయోగించి ధైర్యం సాహసం ప్రదర్శిస్తే ఆ ప్రమాదం తప్పవచ్చు ఇంకా కొన్నాళ్ళు నాడు గడ్డు కావాలి నీకెవనా బుద్ధుందా నీకు పూటికి లేదు నీ బతుకు తోడు మూడు వందలు ఇస్తానని చెప్పొచ్చావే ఎక్కడ తెద్దాం అనుకున్నావు అదే పైగా వెళ్ళిన వాడు చూచినాక నోటికి వచ్చినట్ల కూర్చొచ్చావు రేపు నువ్వు పైకం పంపకపోతే నీ చెల్లెలికి ఎంత అవమానం జరుగుతుందో తెలుసా చూడు ఏడే నీ అన్న ఇన్నాళ్ళైన అంతలేడే అసలు నీ అమైన వాడా నిజాన్ని నిజమేనండి మా వస్తాడు తప్పకుండా అబద్ధం వాడు అన్న కాదు పాడు కాదు వీళ్ళిద్దరూ కలిసి ఏదో ఆడు గాడుతున్నావు మోస్తారి పోయక నుంచి కాదు వస్తున్నా వస్తున్నా ఒరేయ్ ఏమిత్రా నిన్ను కాదలా అయ్యా పటపటల కలరుస్తున్నావే ఎన్ని సార్లు పలిచా పలికసావే పరపరా ఇది బెనారస్ సిల్క్ చీర ఇది బెనారస్ సిల్క్ చీర ఏకమైది కాదు ఆ రెండు పాణీలు పాణీలు కాదు నాన్నా ఓణీలు ఓణీలు రెండు ఒక రాళ్ళ నెక్లెస్ నెక్లెస్ ఇది నెక్లెస్ నెక్లెస్ లేదు నెక్లెస్ ఏ నెక్లెస్ ఏది ఏది ఎక్కడ పెట్టావు నెక్లెస్ లేదు ఏమేను నెక్లెస్ లేదు దగ్గ మోసం నెక్లెస్ లేదు లేదుగా లేదు ఒట్టు పెడుతాడు ఏమిటయ్యా గోల అమ్మాయి మెల్ల ఉంటేనే నెక్లెస్ ఆ చెప్పలే ముద్దు అమ్మ చూడమే దొరికారు మంచి నీళ్ళండి నెక్లెస్ ఇంకా పెట్ట పెట్టు దాస్తానా ఏది అమ్మిత డబ్బులై ఎందుకు ఈ డబ్బుతో సరిపడదామనుకుంటున్నారేంటి నాలుగు ఐదు ఆరు ారో వాళ్ళకు వట్టి మతి కర్మ కొట్టి దొరికారు రాత్రి నా చేతితో నేనే వేసాను బాబు తాళాలు వేసిన తాళాలు వేసినట్టే ఉన్నాయి తెల్లారి సరే సొమ్ము లేదు సరే మీకు ఎవరి మీద అనుమానం ఉందా ఎవరి మీద ఉంది ఇంట్లో ఎవరైనా కొత్త వాళ్ళు ఉన్నారా ఎవరున్నారు బాబు అంతా మేము మన ఒకరు వాడి మీద ఏమైనా మీకు అనుమానం ఉందా ఏమే చాలండి వాడు మా బిడ్డ లాంటి వాడు వాడి మీద అనుమానమా మా పిల్లాన్ని మాకు పువ్వుల్లో పెట్టి ఒప్ప చెప్పాడు సొమ్ములతో సహా సరే దర్యాప్తు చేస్తాం కొంచెం గట్టిగా చేయించండి బాబు